వెంటనే నిధులను విడుదల చేసి యుద్ధ ప్రాతిపదికన రోడ్ల రిపేర్ ప్రారంభించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం వృద్ధుల కుటుంబాలకి అంతేకాకుండా ఇల్లు వాళ్ళకి కోల్పోయిన వాళ్ళకి ఇద్దరికి కూడా ఏదో ఒక రకంగా ప్రభుత్వం ఇందిన ఇల్లు పేరు మీద ఇస్తారా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు ఇస్తారా ఏదో ఒక రకంగా వెంటనే ఇల్లు కూల్పోయినటువంటి నిరాశ్రయులైనటువంటి బాధితులకు వెంటనే ఆర్థిక సహాయాన్ని అందజేయాలని జిల్లా కలెక్టర్ గారు దీనికి సంబంధించిన నివేదికను త్వరగా ప్రభుత్వానికి పంపాలని చెప్పి డిమాండ్ చేస్తారు హైదరాబాద్ మీద మీ పార్టీలో విభిన్న కథనాలు వినిపిస్తున్నాయి కదన్న దాని మీద మీ లైఫ్ మనిషి ఉన్నటువంటి ఐదేళ్లే ఒక రకంగా ఉంటాయి విభిన్న అభిప్రాయాలు ఏమి అందరూ అందరూ కూలగొట్టుకోమనే చెప్తారు చెరువులు ఇల్లు కట్టుకోమని ఎవరు చెప్తారు ఏ పార్టీ వాళ్ళు కూడా చెప్పారు నాకు చెప్పేది ఆ పార్టీ వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదు కొందరు ఎంపీ చెప్పింది ఏంటంటే పేదోడు పదేళ్ళ క్రితం ఇరవై ఏళ్ళ క్రితం ఇల్లు కట్టుకుంటుంటే అనుమతించిన అధికారుల మీద కేసులు పెట్టకుండా గరీబోని ఇల్లు గురించి నష్టం జరుగుతుంది అని చెప్తున్నాడు దాన్ని కొనసాగింపుగానే రఘునందన్ రావు ఏం చెప్తున్నాడు అంటే ఎకరాకి వంద కోట్ల మూడు అయ్యే భూములు ఉన్నాయి కదా కోకాపేట్లో అక్కడ ఒక యాభై ఎకరాలు ఇంకా నూట యాభై ఎకరాలు మిగిలింది పాత కలెక్టర్ వెంకటరామరెడ్డికి ఇచ్చిన పది ఎకరాలు ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు అసెంబ్లీ ధనవంతుల భూముల్ని వాపస్ తీసుకొని ఎక్కడైతే హైదరాబాద్ నష్టపోతున్నటువంటి గరీబో వాళ్ళు ఉంటారో వాళ్ళకి వంద రెండు వందలు మూడు వందలు అక్కడ ఒక లేఅవుట్ చేసి అందులోపల ప్లాట్లు ఇస్తే ఈ చెరువులలో కూలు పూలు కూలగొట్టడం వల్ల నష్టపోయినటువంటి పేద ప్రజలు వంద కోట్లకు ఎకరం పోయే భూమిలో ఇల్లు కట్టుకోవడానికి ఒక ఫెసిలిటేట్ చేసినట్టు అవుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం ఒకటే మాట మీద ఉన్నాం చెరువుల అన్ని కూరగొట్టాలని చెప్తున్నాం మేము చెప్తున్న దాంట్లో ఏముందంటే గరీబో వాళ్ళు ఇల్లు కూలిపోతే గరీబోడిని ఇల్లు కట్టుకున్నందుకు పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషనర్ మీద కేసు చేయమంటున్నాం దాని కరెంటు కనెక్షన్ ఇచ్చిన ఏఈ మీద చేయమంటున్నాం బ్యాంకు లోన్ ఇస్తే బ్యాంకు లోన్ ఇచ్చినటువంటి బ్యాంకుల మీద కేసులు చేయమంటున్నాం మీరు బ్యాంకు లో ఇవ్వకుండా గరీబో ఇల్లు కట్టుకోకపోతేనే కదా అందుకని ముఖ్యమంత్రి గారు హైడ్రోని రాష్ట్రం అంతా విస్తరించాలని అనుకుంటున్నారని ఇలా పేపర్లో చెప్పిండు రాష్ట్రం మొత్తంగా చంద్రమండలానికి విస్తరించినా మేము స్వాగతిస్తాం గానీ ఆ కూల కొడుతున్న దాంట్లో గరీబోడు ఉంటే ఆ గరీబోనికి కోకాపేటలో లో వంద కోట్లకి ఎకరం అమ్మే భూమిలో ఉప్పల్లో ఎట్లయితే ఉప్పల్ బగాయత్ అని ఒక లేఅవుట్ చేసి హెచ్ఎండి ప్లాట్ లె నమ్మిందో అట్లా ఈ గరీబోలకు కూడా మనిషికి వంద రెండు వందలు వాళ్ళ ఇల్లు ఎంత పోతే అంత జాగిస్తే వాళ్ళు తిప్పలు పడతారు ఇల్లు కట్టుకుంటారు కాబట్టి పేదవాడి చెప్పి సో వర్షాలు వర్షాలు పోయినాయని చెప్పి సంతోషపడాలా లేదా అంటువ్యాధులు ప్రబలుతున్నాయని బాధపడాలా అనేది ఒక సమస్య ఉంది కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ నుంచి వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్లకు నేను చేసేటువంటి అప్పీల్ దయచేసి వెంట వెంటనే స్పందించండి పేషెంట్ ఎవరైనా వచ్చినట్లయితే తగు ఏర్పాట్లు చేయండి అని అప్పీల్ చేస్తూ మున్సిపల్ అధికారులకి శానిటేషన్ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం థ్యాంక్ యూ మచ్